ఏంటంటే సగం మందికి అందరూ బాగానే ఉన్నారు కానీ సగం మంది ఏంటంటే లైక్ ఎంత చేసినా ఇంకా ఏదో చేయాలి ఒక ఆశ అనమాట, అత్యాశ ఎక్కువ. సో అలాంటి వాళ్ళు కొంచెం ఇదైపోతున్నారు, ఓకేనా. కానీ ఆయన చేసే చేస్తున్నారు, ఆయన మంచి కనిపించాలి, బంగారం కనిపిస్తుంది, కనిపించిన మనం ఏం చేయలేం.
రాజకీయ రంగాన్ని, సినిమా రంగాన్ని బ్యాలెన్స్ చేస్తున్నారా లేదా బాగా?
ఆ బ్యాలెన్సింగ్ చేస్తాను. ఏం చెప్పాలంటే సినిమాల కంటే కూడా రాజకీయ రంగానికి ఎక్కువ ఇస్తున్నారు, ఆ విషయం మనం గుర్తుపెట్టుకోవట్లేదు. సో ఇంకో విషయం ఏంటంటే దీని వల్ల సినిమాలు కూడా నేను కొంచెం ఆపుతున్నా అని చెప్పి అన్నారు. ఎందుకంటే ఇక్కడ ఇంకా పెట్టాలి, నేను ఎఫర్ట్స్ పెట్టాలని చెప్పి ఆపేస్తున్నారు. ఇంకా అదంతా ఎందుకంటే ఇక్కడ ఫ్యామిలీ, వాళ్ళ ఫ్యామిలీ మొత్తం ఇక్కడ ఫంక్షన్స్ చేసుకుంటుంటే ఆయన ఎక్కడైనా మీకు కనిపిస్తున్నారా? సో దానికి అర్థం ఏంటి? కనిపించట్లేదు అంటే అర్థం ఏంటి? సో ఆయన ప్రజల కోసం ఉంటున్నాడు, మన ఇంట్లో వాళ్ళ తర్వాత ముందు ప్రజలు అని చెప్పేసి ప్రజల కోసం చేస్తున్నారు. సో ఆ విషయాన్ని కొంతమంది గమనించక గుర్తించక ఏది పడితే అది మాట్లాడుతున్నారు. సో ప్లీజ్ మీరు పాజిటివిటీని మీరు స్ప్రెడ్ చేయకపోయినా పర్లేదు, నెగిటివిటీని స్ప్రెడ్ చేయొద్దు. ఒక పర్సన్ మంచి చేయడానికి వచ్చినప్పుడు ఆయన తప్పుగా మాత్రం ఎక్కడ చేయొద్దండి.
దేని గురించి? ఆ? ఫ్యూచర్ లో ఏమన్నా సినిమా మొత్తం మానేస్తారంటారా?
సినిమాలు పూర్తిగా అయితే మానరండి, ఖచ్చితంగా వస్తారని మా యొక్క అభిప్రాయం. రావాలని కూడా మేము అనుకుంటున్నాం. కాకపోతే కొంచెం ఖాళీ ఉన్న టైంలోనే చేయమని మేము అనుకుంటున్నాం. ఎందుకంటే ముందు ప్రజలే ముఖ్యం మాకు కూడా, తర్వాత సినిమా అనమాట. మా పవన్ కళ్యాణ్ గారు సినిమా హాల్లో కనిపించినా పర్లేదు, లైక్ సారీ స్క్రీన్ మీద కనిపించినా పర్లేదు, బయట ప్రజలకి హెల్ప్ చేస్తూ కనిపించినా పర్లేదు. ఏం చెప్పాలంటే బయట ప్రజలకి హెల్ప్ చేస్తూ కనిపిస్తారు చూసారా, అప్పుడు ఇంకా ఆయన మాకు ఇట్లా ఇట్లా ఒక రేంజ్కి వెళ్ళిపోతారు అనమాట. సో ఆయన ఎప్పుడు కూడా అలాగే మంచిగా ఉండాలని కోరుకుంటున్నాను, అట్ the same time మంచి చేయాలని కోరుకుంటున్నాను. పవన్ కళ్యాణ్ గారు మీరు ఇప్పుడు చేసే మంచి అదే విధంగా కంటిన్యూ చేయండి తప్ప ఏ రోజు కూడా వెనకడుగేయద్దు. ఇంకోటి ఏంటంటే మీరు కూడా అవతల వాళ్ళ దగ్గర మీరు కూడా అన్యాయంగా మాత్రం ఏం చేయొద్దండి. ఇది నా ఫ్యాన్స్.
కొద్దిమంది ప్రొడ్యూసర్లు అడ్వాన్స్ తీసుకున్నారు ముందే అన్నారు. సో అది ఏమన్నా ఎఫెక్ట్ ఉంటుంది ఎదురా? అంటే వాళ్ళకి సెటిల్ చేయగలరా? సినిమాలో చేస్తారా, సెటిల్ చేస్తారా?
అంటే బేసిక్ గా మన ప్రొడ్యూసర్లు అవ్వచ్చు, డైరెక్టర్లు అవ్వచ్చు, ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారిని అర్థం చేసుకుంటారు. ఇది నిజం. ఆ సినిమా ఇండస్ట్రీలో ఎవరు కూడా ఆయనకి వ్యతిరేకంగా ఎవరు వెళ్ళరు, ప్రతి ఒక్కరు అర్థం చేసుకుంటారు. కాబట్టి ఆయనకు ఒకవేళ ఆయన ఉన్న టైమింగ్ ఈయన ఇవ్వగలిగినప్పుడు వీళ్ళు వర్కౌట్ అయితే సినిమా చేస్తారు. లేదు అనుకుంటే మాత్రం అమౌంట్ పరంగా వీళ్ళు ఎప్పుడు అడగరండి, ఆశించరు. ఎందుకంటే ఆయన జనాల కోసం చేస్తారు కాబట్టి అమౌంట్ మన వాళ్ళు పండుగ ఇచ్చినా మన ఆశ్చర్యపోలేదు అనమాట. సో అలాగే
డిప్యూటీ సీఎం ఇలాంటి సీఎం ఏ స్టేట్ లో లేడు అంటున్నారు. అది ఎంతవరకు కరెక్ట్ అంటారు? డిప్యూటీ సీఎం
నేను అదే చెప్తానండి, కొంతమంది కనిపించట్లేదు. మనందరికీ న్యూస్లో వస్తానే ఉందంటే మరి కనిపించిన వాళ్ళు టీవీలు లేవో వాళ్ళ ఇంట్లో ఫోన్లు లేవో నాకు అర్థం కావట్లేదు అనమాట. మనమైతే చూస్తానే ఉన్నామండి. నేను నెలకి 2-3 సార్లు 4 సార్లు నేనే ఏదో పట్టించుకోకూడదు అనుకున్నా కూడా ఎక్కడో కనిపిస్తానే ఉన్నారు. మనం పట్టించుకుంటే ఇంకెన్ని చేస్తున్నారు కూడా మనకు కనిపిస్తుంటాయి.
రోజా గారు నేను కాక మొన్న దళపతి విజయ్ గారికి ఒక మాట చెప్పారంట. ఏంటంటే నువ్వు పవన్ కళ్యాణ్ చూసి మాత్రం నేర్చుకోక ఆయన చేయకు అన్నారు. అది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
ఒక మాట అండి, ఎవరిని ఎవరు ఇన్స్పిరేషన్ తీసుకున్నారు వాళ్ళ ఇష్టం. ఒకరు చెప్పారని ఇంకొకరు చెప్పారని చెప్పేసి ఎవరు ఆపరు అనమాట. సో నేను కూడా కొన్ని వర్డ్స్ పవన్ కళ్యాణ్ గారు మాట్లాడుతున్నప్పుడు నాకు చాలా బాగా అనిపిస్తాయి, నేను అవి తీసుకుంటాను. ఒకరి గురించి మనం మాట్లాడకూడదు అని చెప్పేసి, ఒక పర్సనల్ లైఫ్ గురించి మాట్లాడకూడదు అని చెప్పేసి ఆయన ఎప్పుడు కూడా ఆయన ఈయన గెలిగితే తప్ప ఆయన ఎప్పుడు ఎవరి జోలికి పోడండి. సో అలానే నేను కూడా తీసుకుంటాను. నాకు కూడా కొన్ని కొన్ని వాటి ఆయన ఇన్స్పిరేషన్ అనమాట. అలా ఇప్పుడు దళపతి విజయ్ గారు తీసుకుంటున్నారంటే ఇంకా ఆయన ఇష్టం కదా. అంతేగాని ఇప్పుడు నాకు వచ్చి ఒక 10 మంది చెప్పాలి కానీ అది నా ఇష్టం, అది తీసుకోవాలా తీసుకోవద్దని నా ఇష్టం అనమాట. ఎవరో చెప్పారు నేనైతే వినను కదా. సో అట్లాగా మన ఒపీనియన్ మనది, ఆయన ఒపీనియన్ ఆయనది, రోజమ్మ ఒపీనియన్ రోజమ్మది. That's it.
Okay, nice.